Hi friends, welcome to M C A Diaries. మనం YouTube channel కోసం అయితే ఆర్డర్ చేసిన మైక్ అయితే మనకి ఎస్టర్డే డెలివరీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఫుల్ రైన్ ఉండడం వల్ల నేనే వెళ్ళేసేసి తీసుకొని రావాల్సి వచ్చేసింది. బాక్స్ క్వాలిటీ అయితే గట్టిగా టైట్గానే ప్యాక్ చేశారు. సో తొందరగా అయితే బాక్స్ని అన్బాక్స్ చేసేద్దాం. Green Green Arrow company mic friends మనం ఆర్డర్ చేసింది. సో కలర్ వచ్చేసరికి black colour, model mic for YouTube అంట. సో ఇది నాకు ప్రైస్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడింది ఫ్రెండ్స్. ప్రస్తుతం మనీ లేకపోయినా కానీ యూట్యూబ్ కోసం సేవ్ చేసుకుని దాచిపెట్టి మరీ కొంటున్నాను. దీని మీద అయితే మనకి హెచ్డి క్వాలిటీ వస్తుందంట, intelligent reverb mode, long battery life ఉంటుంది. అండ్ ఇది పోర్టబుల్ ఫ్రెండ్స్, పోర్టబుల్ అంటే ఈజీ టు క్యారీ అనమాట. సో దీన్ని ఇటు సైడ్ ఓకే ఓపెన్ చేసేద్దాం, ఇటు side okay. Oh nice, black colour mic friends. చూడటానికి చూడండి ఎంత బాగుందో చూడటానికి. సో నీకు ఒక్కొక్క కంటెంట్ ఓపెన్ చేసి బాక్స్లో ఏమన్నా తీసి చూపిస్తాను. సో ఇదైతే ఛార్జింగ్ కేబుల్. మనకి ఈ ఈ బాక్స్లో ఏంటంటే మనకి dual C type charging cable వస్తుంది ఫ్రెండ్స్. అంటే మనం రెండు మైక్స్కి అట్ ఏ టైం మనం ఛార్జింగ్ చేసుకోవచ్చు త్రూ యూఎస్బీ కేబుల్ ద్వారా. So U S B cable to C type. So nowadays C C type is common కాబట్టి మనకి యూస్ఫుల్గా ఉంటుంది. చూడండి, టూ సి టైప్ కేబుల్స్ వస్తాయి, యూఎస్బీ కేబుల్. అండ్ బాక్స్లో ఇంకేంటంటే మనకి యూజర్ మాన్యువల్ ఉంటుంది. అండ్ ఇదేంటి వారంటీ కార్డు, గ్రీన్ రో కంపెనీ నుంచి one year warranty warranty card. And ఇదేంటంటే అడాప్టర్ అనమాట. ఈ అడాప్టర్ ఏంటంటే మనం ఫోన్ సి టైప్ ఛార్జింగ్ కేబుల్కి కనెక్ట్ చేయాలి. అండ్ ఇదేమంటే mic one and this is mic two. First బాక్స్లో ఏం కంటెంట్స్ మీకు క్లియర్గా చూపిస్తాను. And mics, adapt sorry adapter and charging cables అనమాట. ఓకే, ఈ ఇక్కడ చూడండి మనకు త్రీ సింబల్స్ కనబడుతుంది. ఒకటేమో బ్యాటరీ సింబల్, రెండేమో కనెక్టింగ్ సింబల్, మూడు ఏంటంటే మైక్ సింబల్ అనమాట. ఓకే, ఫస్ట్ వీటిని ఎలా యూజ్ చేయాలో మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మై రెండు మైక్స్ ఉన్నాయి, మనకి అడాప్టర్ ఉంది. అండ్ ఒక వేరే మొబైల్ ఫోన్ తీసుకున్నాను. ఈ C type mobile phone C type adapter ఏంటంటే మనం మొబైల్ ఫోన్ ఛార్జింగ్కి ఛార్జింగ్ పిన్కి కనెక్ట్ చేయాలి. కనెక్ట్ చేస్తే అలా బ్లింక్ అవుతూ ఉంటుంది. మనం మైక్ వెనకాల పవర్ బటన్ ఉంటుంది కదా, పవర్ బటన్ ఆన్ చేసి పట్టుకోవాలి. ఆన్ చేసి పట్టుకుంటే మా మైక్ ఆన్ అవుతుంది. సో మనకు చూడండి అక్కడ సెకండ్ సిమ్ సెకండ్ సింబల్ వెలుగుతూ ఉంది, అదేంటంటే కనెక్టింగ్ సింబల్. సో మనకి చూడండి అక్కడ లైట్లో బ్లింక్ అవడం ఆరిపోయింది, అంటే అది కనెక్ట్ అయింది అనమాట. సెకండ్ మైక్ కూడా సేమ్ అలాగే చేద్దాం. చూడండి సెకండ్ మైక్ కూడా ఆన్ అయింది. అండ్ టూ మైక్స్ బ్లి రెండు బ్లింక్ అవడం అయిపోయి అట్లా స్టడీగా ఉన్నాయంటే రెండు మైక్లు ఆన్ అయ్యాయి అనమాట. ఇక్కడ మనకి అదే Back button double time press చేసామంటే బ్యాక్ సైడ్ బటన్ని మనకి మ్యూట్ మ్యూట్ అయిపోతుంది మైక్ అనమాట. సో అదే డబుల్ టైం మళ్ళీ ప్రెస్ చేస్తే మ్యూట్ పోతుంది. అదే back button triple time press చేసామంటే ఏంటంటే మనకి థర్డ్ లెవెల్ నాయిస్ క్యాన్సిలేషన్ వస్తుంది అనమాట. సో నాయిస్ క్యాన్సిలేషన్ యాక్టివేట్ అయ్యేది మనకంటే వాయిస్ చాలా క్లియర్గా వినపడుతుంది. అది సేమ్ మనం త్రీ టైమ్స్ ప్రెస్ చేస్తే ఆ నాయిస్ క్యాన్సిలేషన్ పోతుంది అనమాట.
ఈ వీడియో ఏంటంటే వితౌట్ మైక్ తీస్తున్న వీడియో అనమాట. చూడండి క్వాలిటీ ఎలా ఉందో. ఈ వీడియో ఏంటంటే with mic noise cancellation activate చేస్తే తీస్తున్న మైక్. చూడండి ఇప్పుడు క్వాలిటీ ఎలా ఉందో. రెండింటికి తేడా అయితే ఖచ్చితంగా ఉంటుంది.